హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన బఠానీ చాట్ చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా నేను ఇలా తెల్ల బఠానీ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఒక 12 గంటలు నానబెట్టేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇలా క్యారెట్, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, నేను ఆలుగడ్డ కూడా చిన్న ఆలుగడ్డలు తీసుకున్నాను. మీ దగ్గర పెద్ద ఉన్నా కూడా తీసుకోండి. ఇలా కట్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని, ఒక కప్పు తీసుకున్నాను నేను బఠానీ, దానికి 2 కప్పుల వాటర్ వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా అందులో వేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంతవరకు కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను 2 విజిల్స్ ఉడికిన తర్వాత ఆలుగడ్డలు బాగా మెత్తగా స్మాష్ అయిపోతాయి అనేసి తీసేసుకున్నాను. మళ్ళీ 2 విజిల్స్ పెట్టేసుకున్నాను. చూసారా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఒకసారి తీసుకొని చెక్ చేసుకోవడమే. ఉడకకపోతే మరి కొంచెం మరొక విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారా, ఇలా ఉడికిన పప్పుని పక్కకు పెట్టేసుకోవాలి. ఆలుగడ్డలు కూడా చక్కగా ఉడికిపోయాయి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. మనం ఏదైనా రెసిపీ చేసేటప్పుడు ముందే ప్రిపరేషన్ చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. తొందర తొందరగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా మగ్గిన వాటి మీద కారం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి. వేయించిన జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు, మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే బఠానీ ఉడికేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి. తర్వాత చాట్ మసాలా కూడా వేసుకోవాలి. మీకు చింతపండు రసం కావాలంటే ఈ స్టేజ్లోనే వేసేసుకోవచ్చు. నేను నిమ్మరసం వేసుకున్నాను కాబట్టి లాస్ట్లో వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో బ్లాక్ సాల్ట్ వేసుకుంటున్నాను. నల్ల ఉప్పు అంటాం కదా, అది కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం అచ్చం బయట కొన్నలాగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఇందులో వేసేసుకోవాలి. నేను కొంచెం తీసుకొని గ్రైండర్ చేసుకున్నాను, మిక్సీలో వేసేసుకున్నాను. చూసారా, కొంచెం పప్పు మిక్సీలో వేసేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల చిక్కగా చాలా చాలా బాగుంటుంది.
ఇలా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవడమే. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలు అందులో వేసేసుకోవాలి. స్మాష్ చేసేసుకొని ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టవచ్చండి. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, పిల్లలు బయట చాట్స్ తిందామనేసి, బయట కట్లెట్స్ తిందామనేసి వెళ్తారు కదా, మనం ఇంట్లోనే చాలా ఫ్రెష్గా చేసి పెట్టచ్చు. మనం ఇంట్లోనే చాలా చాలా బాగా చేసుకోవచ్చండి. అంతే, రెడీ అయిపోయింది. దానికి మనకి కావాలంటే కొత్తిమీర, పుదీనా, నేనైతే క్యారెట్ కూడా వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్, కొత్తిమీర వేసేసుకొని అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, అచ్చం బయట కొనేదానిలాగా ఉంది కదా. ఇలా లాస్ట్లో కొంచెం ఇలా తరిగిన ఆనియన్స్, క్యారెట్ ముక్కలు వేసేసుకొని మీ దగ్గర ఉంటే సేవ్ అయినా, లేదంటే ఇంట్లో మిక్చర్ ఉంటుంది కదా, అవి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇంట్లో కొంచెం మిక్చర్ ఉంటే అది వేసేసాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. లాస్ట్కి లెమన్ పిండి వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే నిమ్మరసం కావాలంటే అది ఉడికేటప్పుడే వేసుకుంటే సరిపోతుంది. ఎంతో హైజీనిక్గా ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ కట్లెట్ అయితే రెడీ అయిపోయిందండి, బఠానీ కట్లెట్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.